ప్రజా వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన Andhra Pradesh land title act twenty twenty టూను వెంటనే రద్దు చేయాలని jangareddigudem బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అచ్యుత శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజా వ్యతిరేక చట్టాలు న్యాయ వ్యవస్థను నిర్వీర్యం చేసేలా ఉన్నాయని, ఇటువంటి రాజ్యాంగ విరుద్ధమైన చట్టాలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం jangareddigudem తహసీల్దార్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు తల్లాడి అశోక్ కుమార్, ఏవీవి భువనేశ్వరి, మానికల సూరిబాబు, విత్తనాల రత్నరాజు, జీవీవీఆర్ శేఖర్, మాడ రామ్మోహన్ రావు, దగ్గు కృష్ణ, సాయి కుమారి, రాజీవ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలి న్యాయ వ్యవస్థ నిర్మించే చట్టాలను రద్దు చేయాలి. న్యాయ వ్యవస్థ నిర్మించే చట్టాలను వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. న్యాయవాదులు రావాలి రాష్ట్ర ప్రభుత్వం ఇది రావాలి రాష్ట్ర ప్రభుత్వం.
నిర్ధారించేటువంటి విధానాన్ని సివిల్ కోర్టు పరిధి నుంచి రెవెన్యూ అధికారులకు బదలాయిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ భూ టైటిల్ యాక్ట్ టూ థౌజండ్ ట్వంటీని వ్యతిరేకిస్తూ గత పది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా ఈ రోజున మేము నిరసన కార్యక్రమాలు అనేటువంటి చేపట్టడం జరిగింది. ముఖ్యంగా జరిగిన చూసినట్లయితే Act twenty seven by twenty three అనేటువంటి తీసుకొచ్చి ప్రస్తుతం ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రెవెన్యూకి బదిలీ చేస్తూ వారు మామూలుగా ఈ చట్టాన్ని కూడా అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీనివల్ల చూసుకున్నట్లయితే సామాన్యమైనటువంటి కక్షిదారులు కూడా చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. న్యాయస్థానాన్ని కాదని ఈ రోజున రెవెన్యూ అధికారులు అనేటువంటి వాళ్ళు ఒక హక్కు అనేటువంటిది నిర్ధారించాలంటే మనందరికీ తెలిసినటువంటి విషయమే. పూర్తి స్థాయి దర్యాప్తు లేకుండా కేవలం ఏకపక్షంగా జరిగేటువంటి విధానం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దీనివలన డబ్బున్న వాడిదే రాజ్యం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. దీని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే మొద్దు నిద్ర వీడి మేము చేస్తున్నటువంటి డిమాండ్ అనుసరంగా మీరు ఏదైతే చట్టాన్ని ప్రజా వ్యతిరేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చారో ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని బార్ అసోసియేషన్ ఆఫ్ jangareddigudem ద్వారా కోరుతున్నాం. ఇలా చేయకపోయినట్లయితే ఇంకా మా భవిష్యత్తులో ఇంకా పూర్తి స్థాయిలో ఏంటంటే ఉధృతమైనటువంటి ఉద్యమాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేసి ప్రభుత్వాన్ని కిందకి దించేటువంటి పరిస్థితి కూడా తీసుకొస్తామని మేము ఈ రోజున హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఈ land titling A P land titling అనే చట్టాన్ని ప్రజా ఆస్తులను కబ్జా చేయాలనే ఉద్దేశంతో కోర్టుల్ని నిర్వీర్యం చేసి ఈ ప్రజా వ్యతిరేక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడు అనే చట్టాన్ని తీసుకొచ్చి న్యాయ వ్యవస్థ నుంచి ఈ ఏదైతే ఈ ప్రాపర్టీస్ ఆస్తుల మీద ఉన్నాయో ఇవన్నీ కూడా టైటిల్ నిర్ధారణ చేయడానికి ఈ రెవెన్యూ వాళ్ళకి అప్ప అప్పచెప్పడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే భూ బకాసురుల్ని ప్లస్ ప్లస్ ఈ కోర్టుల నుంచి ఈ జ్యుడిషియరీ అన్న దాన్ని నిర్వీర్యం చేసి చట్టాన్ని తెచ్చారు. కాబట్టి jangareddigudem బార్ అసోసియేషన్ తరఫున ఈ ప్రజా వ్యతిరేక చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మద్దతు ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.